నమస్తే అండి, నేను కరాటే కళ్యాణి. ఈ మధ్య చాలా దరిద్రమైన వెధవలు తయారయ్యారు. ఆకతాయి వెధవలు ఇష్టం వచ్చినట్టుగా నేను ఎప్పుడైతే విగ్రహాల కోసం ఎన్టీఆర్ గారి విగ్రహం గురించి ఫైట్ చేశాను, ధర్మం కోసం ఫైట్ చేస్తున్నాను, గోరక్ష చేస్తున్నాను, ఆలయాల కోసం ఎక్కడ ధ్వంసమైనా వెళ్ళి ఫైట్ చేస్తున్నాను, మంచి విషయాల్లో ఫైట్ చేస్తుంది కదా, ఈమెకు బ్యాడ్ నేమ్ ఎలా తీసుకురావాలని అనేక విధాలుగా నన్ను టార్గెట్ చేసి ఎన్నో రకాల కాల్స్ వస్తున్నాయి. అయినప్పటికీ నేను పట్టించుకోవట్లేదు. మొన్న ఒక వెధవ, నేను శోభాయాత్రకు వెళ్తున్నప్పుడు ఫోన్ వచ్చింది ముందు. ఆ రోజు నేను అక్కడ ఊరికి వెళ్ళిన తర్వాత ఏం ఇలా ఏదేదో మాట్లాడి అమ్మాయిల గురించి ఏదేదో పంపిస్తారా, ఎట్లా మేము డబ్బులు ఇస్తాం, ఇలాంటి మాట్లాడి నాకు చెప్పడానికి కూడా చిరాకుగా ఉంది, అంత జిగుప్సాకరంగా మాట్లాడి నాకు కోపం వచ్చి నేను అసలు రాంగ్ నెంబర్ చేసావని చెప్పినా కూడా మళ్ళీ అదే మాటలు మాట్లాడి చాలా ఇరిటేట్ చేశాడు. రెండో రోజు ఫోన్ చేసి మళ్ళీ cell phone cell phone point opening ఉంది, దానికి మళ్ళీ మిమ్మల్ని ఆహ్వానించాలంటే మీ టైము మీ అన్ని తెలుసుకోవాలి, అమౌంట్ ఎంత తీసుకుంటారో తెలుసుకోవాలని చేశాను. మళ్ళీ రెండోసారి చేశాను. నేను నాకు ఫస్ట్ కాల్ రోజునే నేను she team complaint చేశాను హైదరాబాద్లో. వెంటనే కంప్లైంట్ చేసి నేను ఆన్లైన్ వాట్సాప్ కంప్లైంట్ పెట్టాను. కంప్లైంట్ పెట్టిన వెంటనే కంప్లైంట్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆడియో రికార్డ్స్ కూడా నేను ఆల్రెడీ రికార్డెడ్ చేసి పంపించాను కాబట్టి అవి కూడా విన్నారు. విన్నాక రెండు మూడు రోజులుగా వాడి గురించి వెతుకుతున్నారు, వాడు ఎక్కడెక్కడెక్కడెక్కడ తిరుగుతున్నాడు. కానీ she team చాలా ఖచ్చితంగా మంచి వల వేసి చక్కగా పట్టుకొని ఈ రోజు వాడిని తీసుకొచ్చారు. ఇలాంటి వెధవల వల్ల చాలా చాలా పేరు బద్నాం అవుతుంది అందరిది. ఎంతో మంది మంచి వాళ్ళు కూడా చెడ్డ వాళ్ళుగా చూపించబడుతున్నారు. ఒక అమ్మాయిని చూసి చాలా నీచంగా మాట్లాడాలి, వాళ్ళని ఏదో విధంగా చేయాలనుకున్న వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పడం కోసమే ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నేను ధర్మం కోసం పనిచేస్తున్నాను కాబట్టి నన్ను టార్గెట్ చేసి చాలా రకాలుగా హింసిస్తున్నారు. చాలా vulgar vulgar language, slinky language మాట్లాడుతున్నారు. నేను కూడా వాళ్ళని తిట్టాను, తిట్టలేదని చెప్పాను. ఎందుకంటే ఎవరికైనా సహజంగా బాధగా ఉన్న ఒక మంచి మంచిగా బతుకుతున్నప్పుడు వాళ్ళకి కంపల్సరీ బాధ వస్తుంది. ఆ బాధతో నేను గట్టిగా వాడిని కూడా నేను తిడతాను. ఎందుకు తిట్టను? నన్ను ఒక మాట అంటే నేను ఎందుకు పడాలి అసలు, ఆడు ఎవడో తెలియకుండా మాట్లాడితే. సో నేను గట్టిగానే తిడతాను, తిట్టడం కాదు కొట్టాలి అసలు ఇలాంటి వెధవల్ని. షీటింగ్ అప్పచెప్పాము. ఈరోజు డీసీపీ మేడం కూడా తీసుకున్నారు, కేసు ఫైల్ అయింది. ఖచ్చితంగా వాడిని వాడి శిక్ష పడాలని కోరుకున్నాను. నాకు భార్య ఉంది, పిల్లలు ఉన్నారని ఇప్పుడు గుర్తొచ్చింది ఆ వెధవకి, ఇంతకు ముందు గుర్తు రాలేదు. ఇలాంటి వెధవలు వదిలేది లేదు. ఖచ్చితంగా మనం శిక్ష పడే వరకు పోరాడతాము. ఎవరైనా సరే మీకు ఎటువంటి ఇలాంటివన్నీ వస్తే మాత్రం ఖచ్చితంగా షీటింగ్ లో కంప్లైంట్ చేయండి, మీకు న్యాయం జరుగుతుంది. నేను కూడా ఇగోండి పడతాను కాలు మొత్తం ఇలా ఇలా తీసుకోండి. మీరు ఎవరైనా కాల్ చేస్తే వాడు ఎప్పుడెప్పుడు చేశాడు ఏంటనేది మీరంతా కూడా ఇలా హిస్టరీ తీసుకోండి, రికార్డ్ చేసి పెట్టుకోండి, ఏ కాల్ అని రికార్డ్ చేసి పెట్టుకోండి. ఖచ్చితంగా మనకి న్యాయం జరుగుతుంది. ఇలాంటి వెధవలను వదిలేదే లేదు. అందులోనే నన్ను టార్గెట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీరు ఎవరు ఏ విధంగా టార్గెట్ చేస్తున్నా నేను ఎదుర్కొంటూనే ఉంటా, నేను ఫైల్ చేస్తూనే ఉంటా, కేసులు పెడుతూనే ఉంటా, మిమ్మల్ని నేను గట్టిగా రిటార్ట్ ఇస్తూనే ఇస్తూనే ఉంటా. నా మీద లేనిపోని నిందలేసి ఏదో కాల్ రికార్డ్ చేసేసి ఏదైనా ఎక్కడో దగ్గర దొరుకుతుంది కదా లొసుగు, ఆ లొసుగుని బట్టి కాల్ రికార్డ్ చేసి వైరల్ చేద్దామని.